గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము ఉత్తరం ఫేస్ ఉన్న స్థలాలు, ఉత్తరం రోడ్డు ఉన్న ఇండ్లు ఒకవేళ కొనదలిస్తే ఏ ఏ అంశాలు పరిగణలోకి తీసుకోవాలనేది. ఉత్తరము స్థలము అనేది దక్షిణ భాగం కంటే, పడమర భాగం కంటే, తూర్పు రోడ్డు ఉన్న స్థలం కంటే ఇది కూడా సమానమైన బలంతో ఉంటుందనేది శాస్త్రీయ నియమం. కానీ మనకు సమాజంలో ఉత్తరము చాలా బలంగా ఉంటుంది, తూర్పు చాలా బలంగా ఉంటుందని చెప్పేసి మనము అది స్థిరపడిపోయింది. అంటే పబ్లిక్ 10 మంది ఆడు మాట పార్టీ అయి ధరచెల్లు అనే విధంగా ఉత్తర స్థలాలు పడి పడి ఉంటున్నారు. సో కాబట్టి దీనికి ఏవైతే అంశాలు కుదిరి ఉంటాయో అప్పుడు మాత్రమే ఇవి పనిచేస్తాయి. కేవలం ఉత్తరం రోడ్డు ఉన్న స్థలం బాగుంది అని అనొద్దు. ఎందుకంటే ఒకవేళ ఈ ఉత్తరము ఫేస్ అంటే ఉత్తరము రోడ్డు ఉన్న స్థలంకి ముందు వర్షపు నీరు ఒకవేళ ఇటు పడమర పారితే ఇది పనికి రాదు, దీనిలో అశుభ ఫలితాలు కలుగుతాయి, సక్సెస్ రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకునే అంశము మనము ఈ స్థలానికి ముందున్నది. ఆ తరువాత ఈ ఏరియా అంతా కూడా అంటే ఒక చుట్టుపక్కల 200 మీటర్ల రేడియస్ పరిధిలో, అంటే ఒక కాలనీ అనుకోండి, లేదంటే ఒక ఊరు అనుకోండి, అది కూడా ఏరియాలో నీరు ఎప్పుడైతే వర్షపు నీరు పడిందో అది ఎటు పోతుందో అనే దాని మీద ఈ యొక్క ఉత్తరం స్థలం యొక్క ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ఒక ప్లాట్ని మనం నిర్ణయించే ముందు ఉత్తర భాగము, తూర్పు భాగము, దక్షిణము, పడమర మనము ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవని చూసుకున్న తర్వాతనే కానీ మనము ఒక స్థలాన్ని కొనకూడదు. 4 దిశలు కూడా బలంగా ఉంటాయి. అయితే ఈ ఉత్తర భాగము ముందుకు ఒకవేళ ఇది సాగింది, సపోజ్ ఇక్కడ ఉత్తరము నీరు సాగుతూ ఉంది, మనం బాగుంది అనుకుంటున్నాం కాబట్టి ఇది బాగుంది. కానీ రోడ్డు 1 లేదా 2 ఇండ్ల తర్వాత ఒకవేళ ఆగిపోయి అక్కడ అది ఎండ్ అయిపోయిందంటే ఈ ప్లాటుకు బలం చాలా తక్కువగా ఉంటుంది, వీక్గా ఉంటుంది. ఎందుకంటే ఇది రోడ్డు ముందుకు సాగితేనే నడక ద్వారానే వాస్తు ఏర్పడుతుంది. కాబట్టి ఇంటి లోపల కూడా ద్వారాలుతో మనకు వాస్తు ఏర్పడుతుంది. ద్వారాలు ఇచ్చే నడకలు దిశల ద్వారానే మనకు సక్సెస్ అనేది వస్తుంది. కాబట్టి మనము ద్వార సంఖ్యని లెక్క పెట్టొద్దు అంటున్నాం. ద్వారాలు అనేటివి మనకు ఆ యొక్క శుభ అశుభ ఫలితాలు ఇస్తాయి. కాబట్టి లోపల డివిజన్ ఎప్పుడైతే మనం చేస్తామో, రూమ్ల విభజన ఎప్పుడైతే చేస్తామో, ద్వారాలని కరెక్ట్గా దిశలో కూర్చోపెట్టుకోవాలంటే అది దాని మీద శ్రద్ధ ఎక్కువ వహించాలి. కానీ కిటికీలు ఎన్ని ఉండాలి, ఆర్చులు ఎన్ని ఉండాలి, స్లాబ్ కింద పండుకోవచ్చా, ఇలాంటి అనవసర విషయాల మీద శ్రద్ధ ఎక్కువ. అంటే చాలామంది ఆ విధంగా మాట్లాడుకుంటున్నారు కాబట్టి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. ఇందులో వాస్తులో కిటికీల వల్ల ఎన్నైనా కిటికీలు ఉండొచ్చు, సరి సంఖ్య ఉండొచ్చు, బే సంఖ్య ఉండొచ్చు, దానివల్ల ఇబ్బంది లేదు. కిటికీ నడక ఏర్పరిచేదని మనకు తెలుసు. కిటికీ ద్వారా కేవలం వెంటిలేషన్, గాలి వెలుతురు మాత్రమే వస్తుంది కాబట్టి అవి ఎన్నైనా ఉండొచ్చు. రాయలసీమ లాంటి వేడి ప్రాంతాల్లో లేదంటే మరేతర వేడి ప్రాంతాల్లో గదికి 2 పెట్టుకుంటారు. ఒకవేళ తక్కువ వేడి ఉన్న ప్రాంతాల్లో ఒకటి ఉన్నా కూడా సరిపోతుంది. ద్వార సంఖ్యను లెక్క పెట్టుకుంటూ ద్వారాలను అపసవ్య దిశలో అంటే అశుభ స్థానంలో పెట్టి సమస్యను తెచ్చుకుంటున్నారు, కావాల్సిన తెచ్చుకుంటున్నారు. సంఖ్యల మీదనే, సంఖ్య అనేది స్పష్టంగా వాస్తుశాస్త్రంలో రాసి పెట్టబడి ఉంది. ద్వారాలు బే సంఖ్య అయినా సరి సంఖ్య అయినా ఉండొచ్చు, అవి మంచి దిశలో ఉండాలనేది. ఇదే విధంగా ఒక ఉత్తర స్థలాన్ని కొనే ముందు మనం ఉత్తరం బాగుంది అని కొనొద్దు. ఎందుకంటే ఇక్కడ దిక్సూచి కూడా మనం ఒకవేళ సాధన చేసినప్పుడు ఇది ఎడమవైపుకు 0 నుండి ఇది 0, ఇది పైన ఉన్న మార్కు 0 అవుతుంది, 360 అవుతుంది. 0 నుండి ఇటువైపు 5, 10, 15, 20, 21 దాటిన తర్వాత మీరు కంపాస్లో చెక్ చేస్తే అప్పుడు అది ఎన్ ఉండదు, నార్త్ ఉండదు, NE ఉంటుంది. అంటే అప్పుడు ఏమైంది, ఇదంతా కూడా నార్త్ ఈస్ట్ ప్రాంతమైంది, ఉత్తరం కాలేదు. దిక్సూచి ద్వారా మనము ఈ ప్లాట్ కొనవచ్చా లేదా అనేది ఫస్ట్ మనము నిర్ణయించుకున్న తర్వాత ఈ కొనడమా లేదంటే మానుకోవడమా లేదంటే మరే ఇతర మార్గాలు చూడడమా అనేది చేయాలి. ఇక్కడ అదేవిధంగా 360 నుంచి మనము కుడివైపు వెళ్ళినప్పుడు 355, 350, 340 ఇలా చూపించినప్పుడు అప్పుడు ఇక్కడ ఎన్ఈ కాదు NW అని పడుతుంది. మీరు కంపాస్ ఓపెన్ చేసి నార్త్ వైపు తిరిగి చూడాలి. చాలామంది తూర్పు వైపు పడమర వైపు తిరిగి చూస్తున్నారు, అట్లా కాదు. నార్త్ వైపు తిరిగి మీరు కంపాస్ పట్టుకుంటే దాంట్లో ఈ ఖచ్చితంగా NW పడినప్పుడు అప్పుడు ఇది ఉత్తర రోడ్డు ఉన్న స్థలం కాదు. మనకేమనిపిస్తుంది మామూలుగా చూస్తే కామన్ మ్యాన్ చూసినప్పుడు ఇది ఉత్తర స్థలం అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఉత్తర వాయువ్య రోడ్ అయింది. అప్పుడు దీంట్లో ప్లానింగ్లో చేంజ్ చేయాలి. విదిక్కుల్లో కూడా ఇల్లు కట్టొచ్చు, ఇది ఉత్తర వాయుం అయినా కూడా ఇల్లు కట్టొచ్చు, ఉత్తర ఈశాన్యం అయినా కూడా ఇల్లు కట్టొచ్చు, ఉత్తరం కాకున్నా కూడా ఇల్లు ఆ స్థలం కొనొచ్చు, ఇల్లు కట్టిన ఇల్లు ఉంటే కొనొచ్చు. కానీ కట్టిన ఇంటికి దిక్కులకు సాధన చేస్తూ వాస్తు మార్పులు ఈజీగా చేయలేము, చాలా పెద్ద కష్టమైన పని. ఖాళీ ప్లాట్ ఉంటే లోపల మనము ప్లాను వేసుకొని సక్సెస్ఫుల్గా ఇందులో రిజల్ట్ తీసుకురావచ్చు. అదేవిధంగా ఈ ఉత్తర స్థలానికి ఆల్రెడీ ఇక్కడ మనకు G+2 లేదంటే G+3 లేదంటే పెద్ద అపార్ట్మెంట్ ఉంది తూర్పులో, అప్పుడు ఈ ప్లాటు తక్కువ బలంతో ఉంటుంది. అంటే ఆల్రెడీ ఒక పెద్ద కొండ లాంటి నిర్మాణము తూర్పులో వచ్చి నిలుచుంది. అప్పుడు మీరు ఎంత ఈ G+2 ఉంటే G+2, G+3 ఉంటే 3, 5 ఉంటే 5 అంత కడితేనే కానీ మీకు సక్సెస్ రేటు రాదు, శుభ ఫలితాలు కలగవు. చాలామంది ఏమంటారు, ఈ పక్కింటి వాళ్ళు అమెరికా వెళ్ళారు, లేదంటే బాగా ధనవంతులు బాగా డబ్బు ఉండి కట్టుకున్నారు, మేము మధ్యతరగతి వాళ్ళము, మేము ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కడతాం. ఇది జీవిత చదరంగం. అతను చెస్ ఆడుతున్నప్పుడు అతను ఒక ఎత్తు వేసినప్పుడు మనం కూడా మరొక ఎత్తు వేయాల్సి ఉంటుంది అతను ఓడించడానికి. అంతేగాని నేను వెనక్కి వెళ్తా అంటే, ఇప్పుడు యుద్ధం అవుతుంది రెండు దేశాల మధ్యన, నీ దగ్గర శక్తి ఉన్నా లేకున్నా కూడా ఎంతో కొంత పోరాటం చేయాల్సి వస్తుంది కదా. పోరాటమే చేయకుండా నేను వెనక్కి వెళ్ళిపోతా, నాకు శక్తి లేదు అంటే అతను వచ్చి దాడి చేసేస్తాడు. ఇంత సేమ్ మనకు ఇప్పుడు మనం ఎట్లయితే ఈ ఏరియా ఊరి లేదంటే కాలనీలో మనం ఎప్పుడైతే తూర్పు పల్లంగా ఉండాలి, ఉత్తరం రోడ్డు తూర్పుకు సాగాలని ఎప్పుడైతే మనం అనుకుంటున్నామో అది మనది కాదు, ఆ రోడ్డు మనది కాదు. కానీ మనం చూసుకొని ఇట్లా తూర్పు పల్లం ఉన్న తర్వాతనే మనం ఉత్తర స్థలం తీసుకుంటున్నాం కదా. మనం కేవలం స్థలమే మాత్రమే చూడడం లేదు, అంటే పరిసరాలు కూడా గమనించాలి. పరిసరాలే ఎక్కువ ఇంపాక్ట్ చేస్తాయి. పరిసరాలు ఒకవేళ ఇటుపక్క మనకు పడమరలో కాలువ ఉంది, లేదంటే దక్షిణ పక్క కాలువ ఉంది, చెరువు ఉంది, ఇక్కడ ఈ నిర్మాణాలు ఉత్తర స్థలాలు కానీ ఏ స్థలాలు కానీ పనికిరావు. కాబట్టి ఈ ఒకవేళ G+2 మీరు ఒకవేళ కట్టబడి నిర్మాణం ఉన్నట్లయితే, మీరు కూడా అంత కట్టగలిగే స్థితి ఉన్నట్లయితే, ఒకవేళ మీరు ఇక్కడ బిల్డింగ్స్ ఏం లేవు, ఖాళీగా ఉంది కొంటున్నప్పుడు ఇక్కడ ఇల్లు కట్టారు, ఆ తర్వాత ఇక్కడ ఏదైనా పెద్ద బిల్డింగ్ వచ్చింది, అప్పుడు దీని యొక్క శుభ ఫలితాలు తగ్గుతాయి. సో కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి ఒక స్థలాన్ని కొనే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ దిక్సూచిని చూడాలి. తర్వాత వాటర్ ఎక్కడైతే వర్షపు నీరు పోయేందుకు ఆస్కారం ఉందో అది ఎక్కడ పోతుందో గమనించాలి. ఆ తర్వాత ఎంటైర్ ఆ ఊరు కానీ కాలనీ కానీ మండలంలో కానీ ఆ నీరంతా ఎటువైపు పల్లంగా ఉంది, ఆ ఊరికి కానీ కాలనీకి కానీ ఎక్కడైతే కొండలు గుట్టలు ఉన్నాయి, పెద్ద నిర్మాణాలు ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని తీసుకున్నట్లయితే మీరు 100 మందిలో ఒకరుగా వెలుగుతారు. అది ఈజీ విషయం కాదు. 100 మందిలో మనం ఒక్కరుగా ఉండాలంటే అన్ని రకాలుగా ఉండాలంటే ఆరోగ్యంగా ఉండాలి, ధన పరంగా ఉండాలి, వ్యాపార పరంగా ఉండాలి, పిల్లలు బాగుండాలి. ఇవన్నీ కుదరాలి అంటే నువ్వు ఒక మంచి ఇంటిలో ఉండాలి. అది అద్దె ఇల్లు అయినా పర్లేదు, మంచి ఇల్లు చూసుకొని ఉండాలి. లేదంటే మంచి స్థలాన్ని తీసుకొని, మంచి స్థలం అంటే ఈ పైన చెప్పిన అంశాలన్నీ కూడా, అంతేగాని ఉత్తరం బాగుంది, ఉత్తరము అబ్బో బ్రహ్మాండము అనడానికి వీల్లేదు. ఇవన్నీ చూసుకున్నట్లయితే మీకు అష్ట ఐశ్వర్యాలు కలిగించే స్థలం అవుతుంది. ఇందులో నిర్మాణము తప్పు లేకుండా, ఒక్క తప్పు లేకుండా ప్లాను ఇవ్వమని అడగండి. మీ బాధ్యత. లక్షల రూపాయలు పెట్టి మీరు ఇల్లు కడుతున్నారు, ఏదో గాలి కడతలేదు. ఎవరో వచ్చి ప్లాన్ ఇస్తుంటే అతనికి అడగండి, నాకు రాసి ఇవ్వండి ఒక మిస్టేక్ లేదని, తప్పు అయితే నిన్ను వచ్చి అడుగుతాను, ఆ ప్రూఫ్ అనేది ఈ దీని మీద రాసిస్తే ఉంటుంది, నీ పేరు సెల్ నెంబర్ డేట్ ఉంటే నేను నిన్ను వచ్చి అడిగేందుకు ఆస్కారం ఉంటుంది అనేది మీరు అడిగితే ఆయన ప్లాన్ ఇస్తాడో ఇయ్యడో మానుకుంటాడో. అంతేగాని ఏదో ఒక ప్లాను తీసుకుందాం, కట్టేద్దాం, ఫాస్ట్ ఫాస్ట్ కట్టేద్దాం, ఫాస్ట్ కట్టి ఏం చేస్తారు? సమస్యలు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు వాస్తు మార్పులు చేయలేరు. కాబట్టి స్థలం కొనే ముందు అన్ని విషయాలు ఆలోచించి, లక్షల రూపాయల వ్యవహారం ఇది. మనం ఈరోజు కొనగానే రేపు మళ్ళీ అమ్మలేము. ఒకవేళ మిస్టేక్ ఉంటే మళ్ళీ వేరే వాళ్ళు కూడా కొనలేరు. సో కాబట్టి అన్ని అంశాలు పరిశీలించి ఉత్తర స్థలాన్ని తీసుకున్నట్లయితే ఫైనాన్షియల్ పరంగా పిల్లలు చదువులు గొప్ప చదువులు చదివి అందులో ఉద్యోగాలు కూడా గొప్పగా రాణిస్తారు. యజమానురాలు కూడా మంచి ఆరోగ్యంతో వారు మంచిగా జీవితంలో ముందుకు వెళ్ళేందుకు ఆస్కారం ఇస్తుంది ఈ ఉత్తర స్థలం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.